చంద్రుడిపై భారతీయుడు అడుగు పెట్టడమే లక్ష్యంగా ఇస్రో పనిచేస్తోంది. అందుకోసం చంద్రయాన్ మిషన్లను విజయవంతంగా నిర్వహిస్తోంది. మరిన్ని ప్రయోగాలకు సిద్ధమవుతోంది. ఇక గగన్యాన్ దిశగా శరవేగంగా అడుగులు వేస్తోంది. 2027లో మిషన్ పూర్తి చేసేలా పక్కా ప్రణాళికతో సిద్ధమవుతోంది. 4.5 దశాబ్దాలుగా అంతరిక్ష ప్రయోగాల్లో కీలక పాత్ర పోషిస్తున్న తెలుగు శాస్త్రవేత్త J.A. కమలాకర్ ఇస్రో భవిష్యత్ లక్ష్యాలపై అనేక అంశాలను ETVతో పంచుకున్నారు. కమలాకర్తో మా ప్రతినిధి వెంకటేశ్వర ప్రసాద్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అనేక ప్రయోగాలు చేపడుతుంది. గగన్యాన్ మిషన్ కూడా సిద్ధమవుతుంది. అలాగే చంద్రయాన్ 4 కూడా రెడీ అవుతుంది. ఈ నేపథ్యంలో ఇస్రోలో దాదాపు 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న ఇస్రో మాజీ డైరెక్టర్, ప్రస్తుతం ఇస్రోలో సలహాదారుగా పనిచేస్తున్న J.A. కమలాకర్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే కమలాకర్ గారు. ఇస్రోలో మీరు సుదీర్ఘ అనుభవం ఉంది. ఏ ఏ ప్రయోగాల్లో, ఏ ఏ రాకెట్ల తయారీలో మీరు పాలు పంచుకున్నారు సార్?
నేను చేరింది 77, అంటే ఆర్యభట్ట కాకుండా భాస్కర 1 నుంచి ప్రస్తుతం రీసెంట్గా ఫ్లై అయిన శాటిలైట్లు దాకా ఏదో విధంగా రకరకాల దీంట్లో కాంట్రిబ్యూషన్స్ అవి ఉన్నాయి.
ఓకే.
సో అన్ని శాటిలైట్లు, రిమోట్ సెన్సింగ్, కమ్యూనికేషన్ శాటిలైట్లు. నా specialization area electro optic sensors. So optics, sensors ఆ ఏరియాలో అన్ని శాటిలైట్లు అవసరం ఉంటుంది. అవి లేనిదే శాటిలైట్లు పనిచేయవు, మనకు కావాల్సిన డైరెక్షన్స్ అవి ఇవ్వవు. అందుకని అన్ని శాటిలైట్లలో ఏదో విధంగా కాంట్రిబ్యూషన్. ఇది కాక లేజర్ బేస్డ్ ఇన్స్ట్రుమెంట్స్ డెవలప్మెంట్ కానీ, ఆ తర్వాత ఓవరాల్గా సీనియర్ పొజిషన్కి వచ్చినప్పుడు మా సెన్సర్లే కాకుండా మిగతా సబ్ సిస్టమ్స్, వేరే సిస్టమ్స్ అన్నీ కూడా వాటి టెక్నికల్ డిజైన్ రివ్యూ చైర్మన్గా వాటిని చూస్తూ ఉంటారనమాట.
ఓకే. గగన్యాన్ మిషన్ ఎన్ని రోజుల్లో లాంచ్ చేసే అవకాశం ఉంది? ప్రస్తుత సన్నద్ధత ఎలా ఉంది సార్?
గగన్యాన్ మామూలు శాటిలైట్లు వాటికన్నా రాకెటే కాదు, శాటిలైట్ అదే ఆస్ట్రోనాట్ మాడ్యూల్ కానీ సర్వీస్ మాడ్యూల్ కానీ చాలా చేంజెస్ మామూలు శాటిలైట్ కన్నా అవసరం ఉంటుంది. కాబట్టి దాంట్లో లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్స్ కానీ, తన పర్సనల్ హైజీన్ సిస్టమ్స్ కానీ, మామూలు వెల్డింగ్ కూడా పనికిరాదు. రకరకాల గ్యాసెస్, అవుట్ గ్యాసెస్ వస్తే వాటికి హ్యూమన్స్కి మళ్ళీ కష్టం, హ్యూమన్ రేటింగ్ అంటారు. అందుకని చాలా వాటిల్లో మార్పులు చేసి డెవలప్మెంట్ చేయాల్సి వచ్చింది. అదే కాకుండా డీ రేటింగ్ అంటే మామూలుగా ఒక 50 to 60% బలానా సపోజ్ వన్ పర్టికులర్ సర్క్యూట్ ఇంత కరెంట్ తీసుకోగలదంటే దానికి 70% దాకానే ఇస్తాం మామూలు శాటిలైట్లో.
ఓకే.
వీటిల్లో ఇంకా తక్కువకి ఇవ్వాలన్నమాట, అంటే డీ రేటింగ్ అంటారు. అలా అన్ని సిస్టమ్స్లోనూ, ఎలక్ట్రికల్ సిస్టమ్సే కాదు మెకానికల్ సిస్టమ్స్లో కూడా అన్నిట్లలోనూ మార్జిన్స్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. అందుకని టైం పడుతుంది. బట్ ఆల్మోస్ట్ అన్నీ ఇంక్లూడింగ్ లోకల్ డిప్లాయ్మెంట్, వాళ్ళు సడన్గా ఒకవేళ ఫ్లైట్లో ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళని మళ్ళీ తీసుకుని వెంటనే చేయడానికి ట్రయల్ రాకెట్స్ అవన్నీ కూడా అయ్యాయి. ఇప్పుడు ఒక రోబోని ఫస్ట్ పంపిస్తున్నారు త్వరలో. అది అయ్యాక 2-3 టెస్ట్ ఫ్లైట్లు అయ్యాక అప్పుడు మనుషుల్ని పంపించే అవకాశం ఉంటుంది.
అలాగే ఇప్పుడు మన భారత వ్యోమగామి శుభాంశు శుక్ల ఆయన యాక్సియం 4 ద్వారా వెళ్ళిన తర్వాత అక్కడి అనుభవాలు ఏంటి, ఆయన ఏం షేర్ చేసుకున్నారు?
శుభాంశు వెళ్ళాడు కాబట్టి దాన్ని size of door, crew quarters ఎలా ఉన్నాయి, అక్కడ పర్సనల్ హైజీన్ సిస్టమ్ ఎలా ఉంది, రేడియేషన్ మానిటరింగ్ ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, కొంతవరకు ఆయన ఎక్స్పీరియన్సెస్ అన్నీ చెప్తున్నారు.
Okay sir.
So మేము ఏమన్నా డిజైన్లో మెయిన్ డిజైన్ అంతా వితౌట్ ఆస్ట్రోనాట్ ఇన్వాల్వ్మెంటే చేస్తున్నాం. వాళ్ళు ఊరికనే వెళ్ళి ల్యాబ్ టెస్ట్లు అవి చేయాలి, మిగతా కంట్రోలు అవంతా గ్రౌండ్ నుంచే ఉంటాయన్నమాట.
Okay
వాళ్ళు చేయాల్సిన విషయాలలో అక్కడ ఉండే డిజైన్లో కుడివైపు పెట్టాలా, ఎడమవైపు పెట్టాలా, ఎంత సైజు ఉండాలి, మనుషులు నిలబడితే ఎంత ఉండాలి, ఇలాంటి ఫైనర్ డీటెయిల్స్ ఆయన దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకుంటున్నాము. బేస్ లైన్ డిజైన్ రివ్యూ అంటాము, అది కంప్లీట్ అయింది.
okay
ఇంకా we'll go to the next step, what is called PDR అంటాము. వీళ్ళ ఇన్పుట్స్ తీసుకుని అందరి ఇన్పుట్స్ మన అన్నీ తీసుకున్నాక PDR అవుతుంది అనమాట. తర్వాత క్రిటికల్ డిజైన్ రివ్యూ, ఆ తర్వాత ఫ్యాబ్రికేషను, టెస్టింగ్, అలాగా ఉంటాయి, స్టేజెస్ ఉంటాయి Any ప్రోగ్రాంలో.
okay. శుభాంశు శుక్ల అంతరిక్షం నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నారు, మనం భారతదేశం నిర్మిస్తున్న అంతరిక్ష కేంద్రం ఏదైతే ఉందో అది 6 బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఉంటుంది అని అన్నారు. ఏంటి దాని విశేషాలు?
6 బెడ్రూమ్ ఫ్లాట్ కాదు, 5 modules.
Okay.
Okay, first boss 0 అని అంటాం, తర్వాత 02, 03, రెండేమో యాక్సియల్గా అటాచ్ చేస్తాం, డాకింగ్ చేస్తాము. మూడోది వచ్చి పైన ఇలాగా వర్టికల్గా డాక్ చేస్తాం, అక్కడ వర్టికల్ రేడియల్ అంటాం, అలా డాక్ చేస్తాము. తర్వాత మళ్ళీ 4 కింద డాక్ చేస్తాము, తర్వాత 5. సో ఒక్కొక్క ల్యాబు బలానా సైజు ఉంది. ఓకే, బెడ్రూమ్ అంత పెద్దగా ఉండదు, క్యాబినెట్స్ అన్నీ ఉంటాయి. అన్నిటికన్నా కష్టం టాయిలెట్ డిజైన్, తర్వాత క్రూ క్వార్టర్స్ అంటారు, అది డిజైన్. అవన్నీ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే ఒక దీని నుంచి ఇంకో దానికి వెళ్ళడానికి హ్యాచెస్ అంటారు, ఆ డోర్ల లాంటివి అనమాట, వాటి డిజైను.
ఓకే
తర్వాత లోపల ఇంటర్నల్లీ ఆటోమేటిక్గా చేసే రోబో డిజైన్స్ ఇవన్నీ అవుతున్నాయి. ఈచ్ మాడ్యూల్లో ఇద్దరిద్దరు ఉండడానికి కెపాసిటీ ఉంటుంది, అందుకని 5 బెడ్రూమ్స్ అనుకోవచ్చు కావాలంటే.
ఓకే. అంతరిక్ష కేంద్రంలోకి వ్యోమగాములను పంపుతున్నాం. అలాగే భవిష్యత్తులో టూరిస్టులను పంపడానికి ఆ విధంగా డెవలప్ చేయడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
టెస్ట్ పైలట్స్ ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకే ఆ షాకులు కానీ, ఆ వైబ్రేషన్ కానీ, ఆ సడన్గా జీ ఎఫెక్ట్స్ ఒక అవన్నీ తట్టుకోగలుగుతున్నారు. మామూలుగా ఉండే వాళ్ళు కష్టం, అంటే ఇమీడియట్గా షాక్ రావచ్చు, హార్ట్ ఫెయిల్యూర్స్ ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
ఓకే.
సో అందుకని వాళ్ళ విధంగా ఉండి వెళ్ళదలుచుకున్న వాళ్ళకి డెఫినెట్గా పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
లేకపోతే ఆ విధంగా ట్రైన్ అవ్వాలి, చిన్నప్పటి నుంచి కసరత్తులు అన్నీ చేస్తూ ఉండాలి. Space tourism, yeah, one of the important thing people are talking about.
ISRO తరపున భవిష్యత్తులో చేయబోయే ప్రయోగాలు ఏంటి? ఏవేవి పైప్ లైన్లో ఉన్నాయి సార్?
ఇప్పుడు కమ్యూనికేషన్ శాటిలైట్లు అనుకోండి, అవి 15 ఏళ్ళు 20 ఏళ్ళకి గ్రాడ్యువల్గా వాటి ఎఫెక్ట్స్ అన్న పెర్ఫార్మెన్స్ డివియేషన్స్ అవి వస్తూ ఉంటాయి. అందుకని వాటిని ఎలాగో రీప్లెనిష్ చేయాలి. మనది ఇప్పుడు దగ్గర దగ్గర 20 శాటిలైట్లు అయినా కమ్యూనికేషన్ ఉన్నాయి అక్కడ. ఇది కాక నావిగేషన్ శాటిలైట్స్ ఉన్నాయి, వాటిని కూడా రీప్లెనిష్ చేస్తూ ఉండాలి. ఇది కాకుండా రిమోట్ సెన్సింగ్ శాటిలైట్లు మనకే కాకుండా మన స్ట్రాటజిక్ రిక్వైర్మెంట్స్ వాటికి కూడా అవసరం ఉంటుంది. అందుకని అవి కూడా చేస్తూనే ఉండాలి. ఇవి కాక మనం న్యూ రీసెర్చ్, ప్లానెటరీ ఎక్స్ప్లోరేషను అంటే చంద్రయాన్ టైప్ కానీ, మన భారతీయ అంతరిక్ష స్టేషన్ కానీ, స్పేడెక్స్లో ఏమో డాకింగ్ ఎక్స్పెరిమెంట్స్, ఇది కాకుండా కొన్ని ప్రోగ్రామ్స్ వీనస్ కానీ, మార్స్ ల్యాండర్ ఒకటి ఇప్పుడు ఒక ప్రోగ్రాము, ఇలాంటివన్నీ ప్యారలల్గా ఆలోచనలు అవుతున్నాయి, రివ్యూలు అవుతున్నాయి. ఏటీఎం సర్వీస్ ఇచ్చాము, డబ్బులు ఇలా కార్డు పెట్టగానే డబ్బులు వస్తున్నాయి, ఇది అలవాటు అయిపోయారు. ఒక ఏటీఎం మొన్న ఎక్కడో కేరళలో పనిచేయలేదు, తన్నుతున్నాడు ఆ మెషిన్ని, డబ్బులు రాలేదని.
ఎస్.
ఎందుకు రాలేదో మెషిన్ తప్పు కాదు, శాటిలైట్ కాస్త పక్కకి వెళ్ళింది, అందుకని ఇక్కడేమో డబ్బులు రాలే.
అవును. ఓ, డబ్బులు రావట్లేదు.
సర్వీస్ ఇచ్చాక కంటిన్యూ చేయాలి, మళ్ళీ సడన్గా మానేస్తే కష్టం కదా.
అవును. ఎస్.
అందుకని అవి అవుతూనే ఉంటాయి, ప్యారలల్గా కొత్తవి కూడా చేస్తూ ఉండాలి, అది అవసరం.
చేస్తాం. అలాగే ఈ శుభాంశు శుక్లాతో పాటు ఇతర వ్యోమగాములు సిద్ధం చేయడంలో ఇస్రో తరఫున మీ రోల్ ఏంటి సార్?
నేను ఏవియానిక్స్, శాటిలైట్ ఏవియానిక్స్ ఆ సబ్జెక్ట్ పైన వాళ్ళకి ఒక వన్ వీక్ ఎంతో క్లాసులు తీసుకున్నాను. అవి వాళ్ళ నలుగురు ట్రైన్ అయ్యారు. అందరూ చాలా షార్ప్, ఎంత అంత కాదు, but they are very sharp people.
Okay.
ఈజీగానే అర్థం చేసుకున్నారు. టెస్ట్ కూడా పెట్టాం, టెస్ట్లో కూడా పాస్ అయిపోయారు.
ఓకే. స్పెడెక్స్ డాకింగ్లో మీ పాత్ర ఏంటి, దాని వివరాలు చెప్పగలరు?
SCDTR అంటాం, spacecraft test and design and committee అని.
ఎస్.
అందులో నేను మెంబరు, ఆల్టర్నేట్ చైర్మన్ అనమాట. సో ప్లానింగ్ ఇది కాకుండా దాని సిమ్యులేషన్స్, కంప్యూటర్ సిమ్యులేషన్స్, దాని ట్రాజెక్టరీ సిమ్యులేషన్స్, అది ఒక కమిటీ ఫామ్, దానికి నేను చైర్మన్. సో వాళ్ళ progress from the day one of satellite, రెండు శాటిలైట్లు డాకింగ్, వాటి రిక్వైర్మెంట్స్, వాటి ఇవన్నీ మా కమిటీ ద్వారానే రివ్యూ అవుతాయి. So till the launch day కూడా మేము అక్కడే ఉన్నాం. <laughs> డాక్ అయ్యేదాకా అన్డాక్ చేసాము, మళ్ళీ డాక్ చేసాము, మళ్ళీ అన్డాక్ చేసాము.
యా.
Then axial docking అంటారు, అవి 2 సార్లు చేసాము. తర్వాత పవర్ ట్రాన్స్ఫర్ చేసాము.
చంద్రయాన్ 3 వరకు విజయవంతంగా ప్రయోగాలు చేసాం. భవిష్యత్తులో 4, 5, 6 కూడా రెడీ అవుతున్నాం. అందులో జపాన్ కూడా ఒక దాంట్లో పాత్ర వహించబోతుంది, వాళ్ళు కూడా ఉంటుంది అంటున్నారు. ఆ విశేషాలు ఏంటి సార్?
మనది చంద్రయాన్ 4 శాంపుల్ రిటర్న్ మిషన్ ఈసారి. ఇప్పటిదాకా ల్యాండ్ అవటం అదొక టైప్ ఆఫ్ complications. Landing site decide చేయాలి, దాన్ని అలైన్మెంట్ చేసుకోవాలి. లాంచ్ రోజు 1 month before itself we have to identify where we're going to land and then take science data and all for 14 days.
Okay sir.
అది చంద్రయాన్ 3 యొక్క డిఫికల్టీ. ఇక్కడ ల్యాండ్ అయ్యాక చాలా కరెక్ట్గా center of the sun illumination or 1 or 2 days minus the peak sun illumination land అయితే మనకి వీలుగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ త్వరగా డ్రిల్ చేసి ఒక క్యాన్లో 5 స్లాట్స్ ఉంటాయి. ఒక స్లాట్లో సర్ఫేసు, ఇంకో 4 స్లాట్లలోనేమో తవ్వి ఆ మెటీరియల్ పెట్టుకోవాలి, 2 కేజీలు. అది తీసుకుని మళ్ళీ అసెండ్ అవ్వాలి. Re-entry at that also is very important. Chandrayaan 5 వచ్చేసి జపాన్ వాళ్ళకి ల్యాండర్ వాళ్ళు మన దగ్గర వచ్చి అడిగారు, రోవర్ వాళ్ళు చేస్తున్నారు, ల్యాండర్ మనము, ఇది కాక రాకెట్ వాళ్ళు, మనం షేర్ చేస్తున్నాం ఎక్స్పెరిమెంట్స్. That way ఒక కంట్రీ తోటి కొలాబరేషన్ అనమాట. 6, 7, 8, 9 అలా కంటెంప్లేట్ చేసి ఫైనల్గా మూన్ ల్యాండింగ్కి కన్వర్జ్ అవుతుంది.
అలాగే చంద్రుడిపైకి మనిషి అడుగు పెట్టడానికి భారత్ తరపున
అదే మనుషుల్ని పంపించటం ఈజీ కాదు కాబట్టి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది.
ఈజీ కాదు. ఇస్రో చేస్తున్న ప్రయోగాలతోటి సామాన్య జనాలకి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
చాలా ఆఫ్ షూట్స్ ఉన్నాయి.
ఒక ముఖ్యమైనవి కొన్ని చెప్పుకోవాలంటే
కోటింగ్, సిలికాన్ కార్బైడ్ కోటింగ్స్ అనుకోండి, బనియన్స్ వాటి పైన వేస్తే I believe అది స్వెట్టింగ్కి దానికి చాలా రోజులైనా ఉతకక్కర్లేదు. అలాంటి కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అవన్నీ చేస్తున్నారు. బ్యాటరీలు డెవలప్మెంటు, మెటీరియల్స్లో చాలా రకాల materials which can be used for ground purposes. ఇండస్ట్రీకి టెక్నికల్ నో ట్రాన్స్ఫర్స్ అవుతూనే ఉంటాయి.
ఈ అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి అలాగే స్పేస్ టెక్నాలజీకి సంబంధించి ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్ ఎక్కడుంది సార్? ఇంకా ఏ స్థాయికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది?
కొన్ని చోట్ల మనం ముందర ఉంటాం, కొన్ని చోట్ల వాళ్ళు ఉంటారు. బట్ రాకెట్ టెక్నాలజీలో మన రాకెట్ ప్రస్తుతానికి 5 టన్స్ జీటీఓకి, 10 టన్స్ లోవర్ ఆర్బిటింగ్కి LVM3 capability ఉంది. అది ఇంక్రీజ్ చేస్తున్నాం 20 టన్స్ దాకా వేరియస్ టెక్నిక్స్ తోటి. తర్వాత రీయూజబుల్ అని కొంతవరకు RLV అంటారు, అది కూడా చేస్తున్నారు. శాటిలైట్లలో నేను ఆన్ పార్ అని చెప్పచ్చు. 0.25 మీటర్ రెజల్యూషన్ తోటి 600 కిలోమీటర్స్ దగ్గర నుంచి ours is the best today operating in space.
Okay
So and అలాగే మూన్ పైన చంద్రయాన్ 2లో OHRC అని ఫ్లై చేసాం, high resolution camera, OHRC we call it. That is giving the best resolution of moon thing in the world today. As of now ours is the best in moon. So ours is best in earth, best in moon.
Thank you sir. అంతరిక్ష ప్రయోగాల్లో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చాలా కీలక పాత్ర వహిస్తుందని, భవిష్యత్తులో చంద్రయాన్తో పాటు గగన్యాన్ మిషన్ సహా అనేక ప్రయోగాలకు ప్రజలకు ఉపయోగపడే ప్రయోగాలు చేయడానికి టెక్నాలజీ అందించడానికి కృషి చేస్తుందని, అలాంటి సంస్థలో 4.5 దశాబ్దాలుగా తాను భాగస్వామిని కావడం చాలా సంతోషంగా ఉందని ప్రముఖ శాస్త్రవేత్త కమలాకర్ గారు అంటున్నారు. Venkateswara Prasad, ETV news.